అందరికీ నమస్తే. నా పేరు సురేంద్ర. నేను హైందవశక్తి ట్రస్ట్ నుంచి మీ ముందరికి మే నెలలో జరిగినటువంటి అనేక కార్యక్రమాలు వివరించడానికి వచ్చానండి. ఈ కార్యక్రమాలు ముందుగా ఒకటో తారీఖు నుంచి తీసుకుంటే మూడవ తారీఖున మనకు ఆంధ్రప్రదేశ్లో గ్రామ గ్రామాన కొనసాగుతున్న హైందవశక్తి అచ్చ తెలుగు కాలగణన పట్టిక పంపిణీ కార్యక్రమం. తదుప తదుపరి కార్యక్రమం ఏడవ తారీఖు ఐదు జిల్లాల్లో సూర్య ఆరాధన కార్యక్రమం నిర్విరామంగా అరవై ఆరు వారాలుగా జరుగుతుందండి. అలాగే పదమూడవ తారీఖున సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో టిటిడి వారి ఆర్థిక నిధులతో రేపల్లె ఒకటో వార్డు ఎస్టీ కాలనీలో శ్రీరామనగరంలో నిర్మించిన శ్రీ సీతారామాలయ ప్రథమ వార్షికోత్సవంలో పాల్గొన్న హైందవశక్తి. అలాగే పదహైదవ తారీఖున ఐదు జిల్లాల్లో సూర్య ఆరాధన కార్యక్రమాన్ని నిర్విరామంగా అరవై ఏడు వారాలుగా జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటో తారీఖున ఐదు జిల్లాల్లో సూర్య ఆరాధన కార్యక్రమం నిర్విరామంగా అరవై ఎనిమిది వారాలుగా జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగవ తారీఖున ముప్పై మూడు వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు ఏడు జిల్లాల వారీగా పంచుతున్న హైందవశక్తి. అలాగే ఇరవై ఏడవ తారీఖున శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం దీర్ఘాసి గ్రామంలో హైందవశక్తి న్యాయ సలహా విభాగం సహ చట్టం విభాగం జాతీయ అధ్యక్షులు శ్రీ ధూపం చంద్రశేఖర్ గారి సలహాతో పురావస్తు శాఖ అధికారిని డిమాండ్ చేసి దేవాలయాన్ని దక్కించుకున్న హిందువులు. తదుపరి కార్యక్రమం ఇరవై తొమ్మిదవ తారీఖు నాలుగు జిల్లాల్లో సూర్య ఆరాధన కార్యక్రమం నిర్విరామంగా అరవై తొమ్మిది వారాలుగా జరుగుతుందండి. అలాగే మనకు ముప్పై ఒకటవ తారీఖు చిట్ట చివరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. హైందవశక్తి తెలంగాణ రాష్ట్రం సేవా విభాగం వారి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సేడింబి ప్రసాద్ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఉప్పల్ తాలూకాలోని మల్లాపూర్ వాసవి కాలనీలో ఉన్న bank men old age home కుటీర్లోని వృద్ధులకు ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం జనరల్ మెడిసిన్స్ పంచ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు మే నెలలో హైందవశక్తి చేయడం జరిగింది.
నా పేరు సురేంద్ర. ఇలాగే Haindavasakthi అనేక కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తుంది. మన ధర్మరక్షణ కొరకు చేసేటువంటి కార్యక్రమాల్ని మేము దిగ్విజయంగా పూర్తి చేస్తామని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Haindavasakthi ధర్మరక్షణ, దేశ రక్షణే మా ధ్యేయం. నమస్తే అండి.